స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. శ్రీరంగపట్టణాన్ని పరిపాలిస్తున్న రామరాయల కుమార్తె తిరుమల దేవితో 1498లో రాయల వివాహం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల వివాహం జరిగింది. 1509 ఆగస్టు 8న విజయనగర సామ్రాజ్య చక్రవర్తిగా ఆయన బాధ్యతలు చేపట్టాడు. ఇతని పట్టాభిషేకం హంపీలోని విరూపాక్షి మందిరంలో వైభవపేతంగా జరిగింది. దీనికి గుర్తుగా విరూపాక్షి మందిర ఆవరణలో రంగనాథ మందిరము, గోపురము నిర్మించబడ్డాయి. బహమనీ సుల్తానులను, తమిళులను, కర్ణాటకులను, గజపతులను జయించాడు. మూరు రాయర గండ అనే బిరుదును పొందాడు. తనపై ఎదురు తిరిగిన సామంత రాజులను అణిచివేసి తన పాలనను సుస్థిరం చేసుకున్నాడు. రాయలు మొదట పెనుగొండ కోటను ఆక్రమించాడు. ఆ తర్వాత ఉమ్మత్తూరు, శివసముద్రం, శ్రీరంగపట్టణాలను వశం చేసుకున్నాడు. 1513లో ఉదయగిరిపై దాడి చేసి ఏకధాటిగా అనంతగిరి, రాచకొండ, దేవరకొండ, శంకరగిరి దుర్గాలను జయించాడు. 1513లో ప్రారంభమైన కళింగ యాత్ర 5 ఏళ్ల పాటు దిగ్విజయంగా సాగి 1518తో ముగిసింది.